నా సైన్యమా, రండిరా. ఈ సేవకుని సర్వనాశనం చేసేంత మట్టుకు యుద్ధమే. ఓకే.
దేవా సహాయం చేయండి. ఈ సంఘస్థులు ఎవరికి నీ ఆభరణాలు అయితే లేవు. ఆభరణాలు లేకపోయినా పైకి ఆత్మీయంగా కనబడినా ఎందుకయ్యా వీరి ఆత్మతో నాకు ఆత్మ కలుస్తలేదు? వీరెందుకు ప్రభువా ఆత్మీయంగా చచ్చినట్లుగా నాకు కనబడుతుంది? ఈ సంఘాన్ని మోసం చేస్తున్నటువంటి శక్తిని గుర్తించి గ్రహించే దేవా మీ కృప నాకు దయచేయి, మీ కృప నాకు దయచేయండి. వీరేమో ఈ సంఘస్థులేమో ఆభరణాలు లేవని మేము ఆత్మీయంగా ఉన్నామనుకుంటున్నారయ్యా, కానీ ఏదో శక్తి వీరిని పాడు చేస్తుంది. ఆ శక్తిని ఈ సంఘం గుర్తించినట్లుగా మీ కృప దయచేయి, మీ కృప దయచే దేవా, సహాయం చేయి, సహాయం చేయి.
ఆహాహా, అయ్యో, ఇంతకాలం వీరు భ్రమలో బతికారే, ఆభరణాలు లేవని, మేమే సత్యవంతులమని, మేమే పరలోకం పోతామని భ్రమలో ఉండే. ఎందుకో తెలుసా?
అబద్ధాలతో నింపా, అన్యజనుల ఆచారాలతో నింపా, ఆభరణాలు లేవని మాత్రం మర్చిపోయారు. అయ్యో, వీరి కోసం మరలి సేవకుడు ప్రార్థిస్తున్నాడే. ఇప్పుడు ఏం చేయాలి? మరలా మీ సత్యంలోకి వస్తారేమో, ఆత్మగ్రహింపులోకి వస్తారేమో, ఏం చేద్దాం? రైట్, ఈసారి పాస్టర్ గారు మనసుని డైవర్ట్ చేస్తా. ఓ తిండిబోతుగాను, తిరుగుబోతుగాను, నేత్రాశ పరుడుగాను, ధనాపేక్ష పరుడుగాను సేవకుని మార్చేస్తే ఆహా, ఈ సంఘం సర్వనాశనం అవ్వడం ఖాయం. నా సైన్యమా రండిరా, ఈ సేవకుని సర్వనాశనం చేసేంత మట్టుకు యుద్ధమే. ఓకే.
దైవ జనాంగమా జాగ్రత్త. ఇదిగో లోకము, పాపము, అన్యజనముల ఆచారములు, సాతాను వాని సైన్యము నిన్ను చంపడానికి, నిత్య నరకంలోనికి ఈడ్చుకొని పోవడానికి అవన్నీ ఏకముగా సిద్ధమై నీ మీదకి రాబోతున్నవి. అయితే మరి నీవు వాటిని ఓడించుటకు, వాటిని జయించుటకు సిద్ధముగా ఉన్నావా? ఇదిగో నీవు, నీ కుటుంబము, నీ సంఘం రక్షింపబడాలి అంటే జయాన్ని పొందవలసిన అక్కర ఉన్నది. అందుకే క్రీస్తు యేసునందున్న బలము చేత బలవంతులు కండి. వాని వాని సైన్యమును, వాని యొక్క అగ్ని బాణములు ఆర్పివేసి జయోత్సవముతో నిత్య జీవాన్ని పొందండి. అట్టి కృప దేవుడు మీకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. God bless you. Praise the Lord all.